ఈటీవీ నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మరొక ఐటమ్తో బేలా మరొక ఐటమ్తో మీ ముందుకు వచ్చాను. ఇది ప్యూర్ షిఫాన్, నారా షిఫాన్ ఒకటి, ప్యూర్ షిఫాన్స్ ఒకటి, ప్లస్ వెయిట్లెస్ షిఫాన్.
ఓకే. ఓకే.
ఈ నాలుగైదు ఐటమ్స్ సాటిన్ షిఫాన్, ఈ ఫోర్ ఫైవ్ ఐటమ్స్ దీంట్లో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాము.
హ్మ్. ఆ!
యాక్చువల్లీ మీ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీ ఇది.
ఓకే.
ఇది మనకి త్రిబుల్ ఫైవ్కి వస్తుంది.
Triple five rupees.
Triple five single piece వేస్తున్నాము.
Okay.
మీకు ఏది కావాలంటే అదే సెలెక్షన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు దీంట్లో. అంటే యాక్చువల్ కాంబో ప్యాక్ అయితే ఎన్ని పీసులు మేము కొంతమంది మీకు ఎక్కువ అవుతున్నాయని ఆలోచన చేస్తారు, అందుకే సింగిల్ పీస్ రిలీజ్ చేయబోతున్నాం మనం.
హ్మ్. సింగిల్స్ కూడా అండి.
ప్యూర్ షిఫాన్ ఇది, వెయిట్లెస్ షిఫాన్.
ఓకే.
ఫ్యాబ్రిక్ పరంగా నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది.
ఓకే. సార్ ఇది విత్ బ్లౌజ్‌తో ఉంటుందా?
ప్లస్ సిక్స్ థర్టీ cutting అండి, బ్లౌజ్తో వస్తుంది.
ఓకే. బ్లౌజ్‌తో ఉంటుంది.
ఇది బ్లౌజ్. ఇది cutting Six thirty cutting అండి.
okay.
మామూలుగా సిక్స్ మీటర్ కటింగ్ వస్తుంది, సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఎలాంటి డ్యామేజ్, మిస్‌ప్రింట్ ఏముండదు.
డ్యామేజ్ ఏముండదండి, ఫ్రెష్ పీసులు ఇవన్నీ.
ఓకే. నెక్స్ట్ కాంబినేషన్ అండి.
యాక్చువల్లీ మీకు ఫ్యాబ్రిక్స్ అన్ని ప్యూర్ షిఫాన్ బేస్, మొత్తం షిఫాన్ బేస్ మీకు చెప్పి ఈ వీడియో మొత్తం షిఫాన్ బేస్.
Okay.
ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, షిఫాన్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
Nice. Nice.
ఏదైనా సరే బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు అనమాట. ఆ శారీ తగ్గట్టే సెల్ఫ్ డిజైన్ పేరప్ చేస్తారు.
ఆ! ఓకే. సూపర్.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, షార్ట్ పళ్ళు.
ఆహా! ఓకే.
కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది.
హ్మ్. మంచి కలర్స్ అండి. పేస్టల్ కలర్స్ ఉన్నాయి. అలాగే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ప్రతి డిజైన్‌లో మేబీ ఒక టూ కలర్స్ ఉన్నట్లున్నాయి.
పళ్ళు పాటు Two colours Single colour వస్తుంటుంది.
Two colours. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. టూ are three colours వచ్చాయి. ఓకే.
ఫుల్ వెయిట్లో వస్తుందండి, ఫుల్ Weightless.
ఆహా! Okay.
యాక్చువల్గా ఏంటంటే ఈ మీకు ఈ ఫ్యాబ్రిక్స్ విడిగా కొనాలంటే nearly fifteen hundred rupees garden variety కానీ వాటిలో వస్తుంటాయి జనరల్గా.
హ్మ్. ఓకే.
జనరల్ ఐటెంలో ఇంత క్వాలిటీ ఈ విధంగా రాదు మనకి.
ఓ
షిఫాన్ వచ్చినా సరే ఇది తిన్నా సరే అనిపించదు, పలచన అనిపించదు.
ఆ!
ఇది నారా షిఫాన్
ఓకే.
బ్లౌజ్.
ఆ!
ఇది నారా షిఫాన్ అండి, same
Okay. Wine colour combination. Navy blue.
Blouse plain వస్తుంది.
Okay. Grey colour combination అండి.
కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, డిజైన్ కానీ కలర్ కానీ చాలా బాగుంది.
ఓకే. ఆ!
యాక్చువల్లీ ఇది ఏంటి బరువు ఏమి ఉండదండి. యాక్చువల్లీ ఇది టోటల్గా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది.
ఆహా!
ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను.
సో, ఒకసారి వెయిట్ కూడా చూద్దామండి. లైక్ మనకు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంది.
టూ హండ్రెడ్ గ్రామ్స్ శారీ వస్తుంది. Six metres six thirty cutting points ఇది.
okay. ఆ! సో, మీరు అనుకోవచ్చు ఎంత లైట్ వెయిట్ ఉంటుంది అనేది.
ఎంత లైట్ వెయిట్ వస్తుంది చూడండి, ఫుల్ వెయిట్ లైఫ్ వస్తుంది.
ఓకే. ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. ఓకే. లైట్ ఆరెంజ్ షేడ్ వస్తది. సూపర్ ఉంది. సో, ప్రతిదీ కూడా అండి మంచి డిజైన్ వచ్చింది.
ఇది డైలీ యూస్కి, క్యాజువల్ యూస్కి చాలా బాగుంటుంది అన్నమాట.
బాగుంటుంది. ఓకే.
ఇప్పుడు ఈ ఆఫీస్ యూస్కి మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది.
ఆహా! ఓకే.
మరొక పేస్టల్ కలర్. నైస్.
ప్రింటింగ్ బాగుంటుందండి వీళ్ళ దాంట్లో, ప్రింటింగ్ చాలా డీసెంట్గా ఉంటుంది.
ఆ! ఓకే.
ఎక్కడ పోయి ఎన్ని కలర్స్ ఉన్నా సరే ఎక్కడ కూడా బాగు లుక్ రాదు, చాలా క్లాసీ లుక్ వస్తుంది.
నైస్. మరొక కలర్. ప్రతి కలర్స్ కూడా మంచి ట్రెండీ కలర్స్ వచ్చాయండి.
బ్లౌజ్ ఏదైనా సరే కంపల్సరీ మీకు print blouse print blouse self blouse ఇస్తారనమాట.
okay. ఆ!
ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది all over Nara chiffon, Nara chiffon వస్తుంది.
Okay. All over అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తది. ఓకే.
మీకు ఇది కూడా కస్టమైజ్ చేసుకునే ఛాన్స్ ఉంటుందండి.
హ్మ్. అలా కూడా బావుంటుంది.
ఎందుకంటే వితౌట్ బార్డర్తో వస్తుంది కాబట్టి వేస్ట్ బి వేస్ట్ ఏది అవ్వదు.
అవును. ఫ్రాక్స్‌కి బావుంటదండి.
ఫ్రాక్స్ బాగుంటుంది, లాంగ్ ఫ్రాక్స్ వాటికి చాలా బాగుంటుంది.
ఓకే. Navy blue colour combination.
ఏదంటే ఫెయిల్ పది వాష్లు పడినా సరే డల్ అవ్వదు, ఫ్యాబ్రిక్ డల్ అవ్వడం ఉండదు, కలర్ ఎక్కడ కూడా డల్ అవ్వడం ఉండదు.
అవును. ఓకే. లైక్ ఇది మనకు సాటిన్ టైప్‌లో బార్డర్ వచ్చింది.
ఈ సాటిన్ షిఫాన్
Satin chiffon.
ఇవన్నీ మీకు పదిహేను వందల పైన ఉంటాయి. విడిగా కొనాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అబౌ ఉంటాయి.
Okay. Pink colour. Designs కూడా అండి ప్రతిదీ చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి.
డిఫరెంట్ లుక్ వస్తాయి.
ఓకే. ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తది. Sky blue colour combination. ఇది కూడా ఫ్లవర్ డిజైనింగ్ అనేది చాలా డిఫరెంట్‌గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్
ఓకే. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ లైట్ కలర్ కాంబినేషన్‌తో.
చిన్న ఎంత క్లాస్గా ఉంది.
సూపర్. మంచి క్లాసీ లుక్ ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ఓకే.
ఇది షిఫాన్ ఆల్ ఓవర్లో కలర్ డిఫరెంట్ కలర్ అండి, న్యూ కలర్ కాంబినేషన్.
ఆ! ఓకే.
దాంట్లో మరో కలర్
నైస్. మరొక షేడ్ అండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్. అండ్ ఇది మనకు సపోటా కలర్.
కలర్ మ్యాచింగ్ కూడా మార్కెట్లో ఎక్కడ మనకి ఏ ఏ కంపెనీలో కలవు ఆ విధంగా డిజైనింగ్ బాగుంటుంది అనమాట.
ఆ!
టేస్ట్ ఇవన్నీ మీకు చూపించినప్పుడు ఫ్లవర్ టేస్ట్ వస్తాయి, ఎక్కువ ఫ్లవర్ టేస్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
ప్యూర్ షిఫాన్ ఇది సేమ్ ఇదే ప్యూర్లో వచ్చేసరికి నీళ్ళు ఫోర్ థౌజండ్ అబౌవ్ ఉన్నాయి ఈరోజు.
ఓకే. ఆహాహా!
ఇది సాటిన్ షిఫాన్,
ఓకే.
మరొక కలర్ కాంబినేషన్ అండి.
ఇది చూడండి,
పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉన్నాయి.
చాలా class ఉంది.
Classy colour combinations. Daily wear పర్పస్కి అయినా లేకపోతే పెట్టుబడికైనా దేనికైనా కూడా చాలా సూటబుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సో వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. కాటన్ శారీస్ ఇట్లా మనం గంజి పెట్టుకోవాలి, ఇస్త్రీ చేయించాలి.
ఇప్పుడు వింటర్ టైంలో వింటర్లో అంటే యాక్చువల్గా మన సమ్మర్ కాబట్టి ఇప్పుడు వింటర్ కలెక్షన్ అనమాట ఇవి.
అవును, మూన్ సీజన్ టైం కూడా కాబట్టి ఏంటంటే త్వరగా ఆరిపోతాయి కూడా.
మూన్ సీజన్ టైంలో ఏంటంటే ఆరిపోతుంది,
బట్టలు ఆరలేదు అనే బాధ కూడా ఉండదండి, త్వరగా ఆరిపోతాయి.
ఉండదు. ఎన్ని గా యాక్చువల్గా గాలికి ఆరిపోతాయి అన్నమాట.
అవును, అదొక అడ్వాంటేజ్ నిజంగా ఈ శారీస్ వల్ల. మరొక డిజైన్ అండి, నైస్. మరొక different pattern, flowers design, super. Geometric style వస్తుంది ఇది వచ్చేసరికి. Okay, grey colour combination with different design, super.
చాలా క్లాస్ లుక్ వస్తుంది.
మరొక డిఫరెంట్ షేడ్ అండి.
సాటిన్ షిఫాన్,
ఓకే, సాటిన్ షిఫాన్లో వస్తుంది. Navy blue colour combination.
ఇది నారా షిఫాన్, ఇది
Okay, Nara chiffon,
ఇది Nara chiffon.
maroon. Okay, next bottle green colour combination.
All over total all over without బార్డర్తో వస్తుంది ఇవన్నీ మీకు.
అవును, అంతా కూడా డిజైన్ అనేది కంప్లీట్ ఉంటుందండి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, నైస్. లావెండర్ షేడ్లో మరొక different design, light yellow colour combination. Next beautiful colour.
Weightless chiffon ఇది కూడా
Okay, yellow colour combination. మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
సాటిన్ షిఫాన్ ఇది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది సెల్ఫ్.
ఓకే, ఆహా,
దీంట్లో green
pista green colour combination, light orange shade. ఇది కనకాంబరం షేడ్ అండి, చాలా బాగుంది ఈ శారీ. ఓకే, ఎల్లో కలర్ కాంబినేషన్లో.
లెమన్ ఎల్లో వస్తుంది, blue magenta blue combination.
Okay Okay, మరొక పేస్టల్ colour అండి.
Satin షిఫాన్లో జామెట్రిక్ స్టైల్ వస్తుంది.
ఓకే
డిజైన్ అంటే హైలైట్ ఇవి డిజైన్స్ ఇవి చాలా క్లాస్ లుక్ వస్తుంది.
ఓకే,
ఈ సేమ్ సేమ్ డిజైన్ కలర్ మార్క్.
మరొక కలర్. ఓకే,
ఈ ప్యూర్ షిఫాన్లో
ఆహా, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి.
Sea green colour combination, dark green and yellow colour combination అండి. Dark blue and sky blue రెండు కాంబినేషన్తో చాలా బాగుంది శారీ.
royal blue ఉంది.
అండ్ మరొకటి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఇది నార chiffon, weight chiffon,
Okay, next మనకు బ్లూ అండి, royal blue colour combination.
బ్లూ, green.
Okay, next మంచి red colour and orange colour shade, blue colour కాంబినేషన్లో మరొక డిఫరెంట్ ప్యాటర్న్, ఫ్లవర్స్ డిజైన్ అండి ప్రతిదీ కూడా.
ఫ్లవర్స్ ప్యూర్ చాలా డీసెంట్ ఉంటుంది. ఏంటంటే మనకు ఆఫర్లు వచ్చిన కూడా ఛాన్స్ కానండి, విడిగా కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి.
మరొక డిఫరెంట్
కలర్ మ్యాచింగ్ కూడా నేను మీకు ఇప్పుడు హండ్రెడ్ కలర్స్ హండ్రెడ్ డిజైన్స్ పైన చూపిస్తున్నాను.
డిజైన్, ప్రతిదీ కూడా డిజైన్ ప్రతిదీ హైలైట్గా ఉందండి. లైట్ కలర్స్ కదా డల్ అయింది లేదు, డార్క్ కలర్స్ కదా అని మరి ఓవర్ లుకింగ్ కూడా లేదు. ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది శారీస్ అయితే. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి శారీస్ నచ్చిన వాటిని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బోలెడని కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. దాని కాస్ట్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది వచ్చేసరికి. నైస్.
శారీ మొత్తం కంటిన్యూ వచ్చేస్తుంది,
ఓకే
పళ్ళు పాటిలో వచ్చేస్తుంది.
ఓకే
సేమ్ అదే కాన్సెప్ట్లో different taste.
okay
Satin chiffon,
okay మరొక డిఫరెంట్ కలర్ అండి, లైట్ కలర్. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. And next beautiful colour combination అండి, green colour combination.
satin chiffon.
నిజంగా అండి మీ ఓపిక అనమాట. మీరు ఎంతసేపు చూస్తారో అంతసేపు శారీస్ డిజైన్స్ అనేది మారుతూనే ఉన్నాయండి. అండ్ అలాగే శారీ పర్చేస్ చేసిన తర్వాత కూడా మీ ఓపిక, ఎన్నాళ్ళు కట్టుకుంటారు అన్నాళ్ళు ఆ శారీ అలానే ఉంటుంది అనమాట. ఇక మీకు విసుగు పుట్టేసి పక్కన పడేసేంత వరకు కూడా అది మీరు తీయలేరు కూడా, అంత మంచి క్వాలిటీలు అయితే ఉంటాయి. That cost కూడా మీకు రీజనబుల్ కాస్ట్లు అయితే ఉంటాయి. ఇంకా పెట్టుబడిగా ఇచ్చారనుకోండి తరతరాలు గుర్తుంచుకునేలాగా ఉంటాయన్నమాట శారీస్ అయితే మాత్రం.
ఇదేంటండి నేను ఇందా చూపించాను మీకు వెయిట్ సుమారు మొత్తం కలిపితే one fifty grams, two hundred two hundred grams ఉండవు.
వెయిట్ అవును two hundred రూ గ్రామ్స్ కన్నా లేదు.
ఇదిగోండి, మరి ఫుల్ వెయిట్ లెస్ అనమాట.
ఓకే ఓకే సూపర్.
అగ్గిపెట్టలో పెట్టచ్చు, ఆ విధంగా ఉంటుంది చీర.
అండ్ మరొక different colour combination, different design వస్తుంది. నైస్. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి.
డిఫరెంట్ టేస్ట్ ఉంది.
ఓకే, పేస్టల్ కలర్స్ కదా అని డల్గా లేవండి. అండ్ అలాగే డార్క్ కలర్స్ కదా అని చెప్పేసి ఎక్కడా కూడా ఓవర్ లుకింగ్ అయితే అస్సలు లేదు. ఏది చూసినా కూడా చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది అసలు, కూల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
ఈ కలర్ చూడండి అంత ప్లెజెంట్ ఉంది. సింగిల్ కలర్ మ్యాచింగ్.
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఓకే, సేమ్ ప్యాటర్న్లో colour combination.
Same pattern colour.
Okay, blue colour combination and మరొక డిఫరెంట్ కలర్ అండి. సేమ్ ప్యాటర్న్లోనే వస్తుంది.
ఇది సాటిన్ షిఫాన్ మీద అండి ఇది.
Okay, next green colour with leaf pattern design వస్తుంది.
same satin chiffon మీద.
ఓకే, ఇది జిగ్జాగ్గా ఉంది డిజైన్ చూడొచ్చు.
ఇప్పుడు నేను మీకు చూపించిన ఈ వీడియోలో ప్రతి పీస్ కూడా డిఫరెంట్ డిజైన్ మారుతుందండి.
అవును,
ఎన్ని డిజైన్స్ చేయగలరా అని ఒక ఆలోచన వస్తుంది.
అనుకునేలాగా ఉన్నాయి నిజంగా. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. వీడియో మీరు స్కిప్ చేసే కొద్ది వస్తూనే ఉంటుంది అనమాట, అట్లా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. మంచి డిజైన్స్ మిస్ అవుతారు ఎవరు కూడా, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు అయితే మాత్రం. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉందండి. అండ్ అలాగే ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ కూడా రన్ అవుతుంది కాబట్టి హ్యాపీగా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. రేపు వరలక్ష్మి వ్రతం రోజున లక్కీ డ్రా కూడా ఉంటుందండి. విన్నర్స్ ఎవరు అనేది కూడా మనం అనౌన్స్ చేస్తాము. ఇప్పటికే చాలా మంది టెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేసి బెడ్షీట్స్ అండ్ అలాగే ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇట్లా ప్రతి గిఫ్ట్ కూడా తీసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు మాత్రమే కాదు, ప్రతి అకేషన్కి కూడా, దసరా అవ్వచ్చు, దీపావళి అవ్వచ్చు, రంజాన్ అవ్వచ్చు, ప్రతి ఆఫర్కి కూడా సంక్రాంతి టైంలో అయినా కూడా వీరి దగ్గర నుంచి మనం బోలెడన్ని గిఫ్ట్లు అయితే గెలుచుకుంటూనే ఉన్నారు అందరూ కూడా. సో ఈసారి కూడా ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చక్కగా మీకు వరలక్ష్మి వ్రతం రోజున ఒక మంచి గిఫ్ట్ అనేది వస్తుంది అనమాట, మిస్ చేసుకోవద్దు. ఈ డిజైన్ కూడా బాగుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది ఈ డిజైన్ కూడా. Next light grey colour combination, super leaf pattern డిజైన్లో మరొక కలర్ అండి. Nice.
Full weightless chiffon.
Okay, ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఫ్లవర్స్తో. మరొక రేర్ కలర్ అండి, నైస్. ఈ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
జనరల్గా ఎన్ని కలర్స్ ఉంటాయా అని కూడా అనిపిస్తుంది ఒక్కసారి చూసండి.
అవును,
ఎన్ని కలర్స్ కూడా క్రియేట్ చేయగలరా,
కొత్త కొత్త కలర్స్ కూడా ఇక్కడే చూస్తున్నాం మనం అయితే మాత్రం.
ఎన్ని కలర్స్ క్రియేట్ చేయగలరా అనిపిస్తుంది అనమాట.
అవును, ఓకే, మరొక డిజైన్, సేమ్ డిజైన్లో కలర్ ఆప్షన్, సేమ్ డిజైన్లో మరొక కలర్ అండి. ఇది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చింది చూడండి. డిజైన్ అయితే మాత్రం సెల్ఫ్తో పాటు ఇలా మనకు కలర్ కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్. అదే కలర్ కాంబినేషన్లో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్స్ట్ మనకు గ్రే కలర్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్, నైస్. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, కలర్ కూడా బాగుంది. ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఫ్లవర్స్ చూసారు కదా ఎంత బాగుంది, న్యాచురల్గా ఉన్నాయండి, చాలా బాగుంది.
యాక్చువల్గా డిజైన్ కూడా
పళ్ళు ఎక్సలెంట్ డిజైన్ అండి, సూపర్. సెమీ పార్టీ వేర్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు అండి, అంతా బాగుంటుంది.
చాలా బాగా చేస్తుంది ఇవన్నీ.
ఓన్లీ అంటే మనం ఏదో కొంచెం డల్, ఓన్లీ ఇంట్లోకే వాడుకోవచ్చు అట్లా కాదు.
ప్రతి పీస్ కూడా నెంబర్ వన్ టేస్ట్ వస్తుంది.
మీరు షాపింగ్కి వెళ్తున్నారా, కంఫర్ట్తో పాటు మంచి లుకింగ్తో ఈ శారీస్ వెళ్ళిపోవచ్చు. సెమీ పార్టీ వేర్గా ఉంటాయి శారీస్. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, నైస్. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా కూల్ ఉన్నాయండి లుక్ వైజ్ చూసుకుంటే మాత్రం.
Satin chiffon
okay, colour combination కూడా డిఫరెంట్. సో ఇలా మనకు బార్డర్ ఏదన్నా చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ అది కలర్ వస్తుంది, అదే గుర్తండి.
బార్డర్ కలర్ కాంట్రాస్ట్ వచ్చి మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
అవును, మరొక డిఫరెంట్ కలర్, నైస్.
ఇది కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
Okay, nice.
Blouse
Okay
దీంట్లో సరిగి ప్యూర్ షిఫాన్లో డిఫరెంట్ టేస్ట్ అనమాట. Pink colour combination.
okay మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. And next beautiful colour combination, అదే డిజైన్లో కలర్ మారుతుంది. మరొక రేర్ కలర్ అండి, లైక్ మెహందీ గ్రీన్ అనొచ్చు. బాగుంది చూడండి, డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది. శారీ కూడా అస్సలు వెయిటే లేదండి మీకు. టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అసలు నిజంగా చాలా వెయిట్లెస్ అనమాట. చక్కగా కంఫర్ట్గా డే మొత్తం కూడా మీరు క్యారీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. నైస్. మరొక డిఫరెంట్ కలర్, ఫ్లవర్ బొకేస్ టైప్లో వచ్చాయి చూడండి.
నీళ్ళు మనకి fifteen hundred rupees saree five triple five అంటే నీళ్ళు సిక్స్టీ పర్సెంట్ లెస్ ఇచ్చింది.
ఓకే,
అంత లెస్లో ఇప్పుడు రాదు.
నైస్. మరొక డిజైన్.
దీనిలో టేస్ట్
నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే ఫుల్ ట్రస్ట్గా ఉన్నటువంటి షాప్ అండి. మీ శారీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. పేమెంట్ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అండి. ఇంకా రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే బాపట్లకి దగ్గరగా ఉన్న వాళ్ళు చక్కగా మీరు బాపట్ల వచ్చేసి ఈ కలెక్షనే కాదు, కంప్లీట్ అంతా కూడా ఫ్యామిలీకి సంబంధించిన జెంట్స్, కిడ్స్, గర్ల్స్, ఉమెన్స్, లేకపోతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఎవరికైనా డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుంచి ప్రతి ఐటెం వీరి దగ్గర హోల్సేల్గా ఉంటుందండి. ప్రైస్ అయితే మాత్రం చాలా తక్కువ ప్రైస్ అనేది ఉంటుంది. హ్యాపీగా విజిట్ చేయండి, కలెక్షన్ చూడండి. ఇన్ పర్టికులర్ ఈ వీడియోలో అయితే మీకేమి సెట్ వైజ్ కాదు, సింగిల్ తీసేసుకోవచ్చు, మీరు సింగిల్ తీసేసుకోవచ్చు.
సింగిల్ ఇస్తుంది. యాక్చువల్గా ఏంటంటే వీటిని సింగిల్స్ కంటే ఎక్కువ నాకు తెలిసి ఎక్కువ వాళ్ళు ఫైవ్ టు టెన్స్ తీసుకుంటారు.
డబల్ త్రీ అవును, అట్లే వెళ్ళిపోతాయి.
ఎందుకంటే ఈ రేటుకి రాదు కాబట్టి సో అలా అని చెప్పలేదు.
ప్రైస్కి రాదు, క్వాలిటీ కూడా అర్థమవుతూనే ఉంది కదా.
నెక్స్ట్ టైం ఇస్తారు నమ్మకం లేదా రేటు.
అవును, అండ్ మరొక హ్మ్.
లాస్ట్ టైం మేము మనకి ఇచ్చాం కదా, నియర్లీ ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇచ్చాం.
అవును.
సేమ్ అదే కాన్సెప్ట్ ఈ వీడియో కూడా ఇస్తాం.
ఓకే. ఫైవ్ తీసుకుంటే షిప్పింగ్.
ఫైవ్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ వస్తుంది.
సూపర్ అండి. డిజైన్ చాలా బాగుంది.
మనం లక్ష్మీపతి శారీస్కి ఇచ్చాం.
అవును.
ఇప్పుడు ఈ వీడియోకి మీకు బేలాకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను.
ఓకే.
ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం.
సూపర్ అండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.